స్వామీజీ, ఇప్పుడు అమ్మవారిని కుండలిని స్వరూపిణిగా చూస్తారు. శరీరంలో మూలాధారంలో కుండలిని స్థితిలో ఉన్నది అంటారు. బహిర్గతంగా విగ్రహం రూపంలోనూ మనకి చూపిస్తూ ఉంటారు. విగ్రహంగా ఆరాధిస్తే ఈ కుండలిని కదులుతుందా అనేది ఒకటి. ఈ కుండలిని ఉన్నప్పుడు బహిర్గతంగా ఆరాధించాల్సిన అవసరం ఏముంటుంది?
ఈ ఉపాసన విషయంలో నిదానంగా వెళ్ళాలి అందరూ కూడా. అంటే అది ఆ చక్రం ఇంకో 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 వైపు తిరిగిపోతే అది ఇబ్బంది కలుగుతుంది. అందుకని ఈ యోగం కానీ ఈ ఉపాసనా మార్గాలన్నీ కూడా గురూపదిష్ట మార్గేణ వెళ్ళాలి. ఆయన అప్పుడప్పుడు చూసి ఆయన పాస్ వేస్తారు, బాబు ఈ మంత్రం నేర్పిస్తాను అని. ఒకసారిగా హోల్సేల్ అక్కడ జరగదు. అక్కడ జరిగినప్పుడు ముందు గణపతి మంత్రం ఇస్తారు, తర్వాత బాలా మంత్రం ఇస్తారు, తర్వాత ఇలాంటి మంత్రం ఇస్తారు. ఇన్నిసారి మీరు అక్షర లక్ష్యం చేయండి అంటారు. మన స్వామివారి దగ్గర ఒక మహారాష్ట్ర స్వామివారు ఉండేవారు, ఉగారు స్వామి అని పేరు ఆయన. షట్పదస్య మేయతే రతీవ ప్రీతిరస్తి అని చెప్పి మన స్వామివారి గురించి పద్యాలన్నీ రాశారు ఆయన. ఆయన చాతుర్మాస్యం అంటే ఆయన పూర్తిగా నాలుగు మాసాలు కూడా చేసి ఆయన అప్పుడప్పుడు చేస్తారు ఆయన మహారాష్ట్ర స్వామి. ఆయన గాయత్రి పురశ్చరణం అని కొందరు శిష్యులకు చెప్పి ఆ పురశ్చరణాన్ని చేసేవారు మహారాష్ట్రలో. అంటే దానికి ముందు కూడా ఒక స్వామివారు మహారాష్ట్ర స్వామివారు పెద్ద స్వామివారి దగ్గర ఉండేవారు. ఆయన ఏమంటే స్వామివారి దగ్గర పాద ప్రక్షాళనం చేసి తీర్థం తీసుకుని అట్లా ప్రత్యక్ష పూజ చేసి ఆయన అంత గొప్ప భక్తిగా స్వామివారి దగ్గర ఉండేవారు అప్పుడు మహారాష్ట్ర స్వామి. తర్వాత ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఆ ప్రాంతంలో ఆయన వచ్చి స్వామివారి దగ్గర అంతా సేవ చేసేవారు. పురశ్చరణం, ఆ పురశ్చరణం అనే విధానంతో వెళ్ళాలి. మంత్ర దీక్ష తీసుకున్న వాళ్ళు నియమబద్ధంగా చేయాలి అని చెప్పి అదేదో అంటే దానికి ఆహార నియమాలు, ఆలోచన నియమాలు ఇవన్నీ కూడా మంత్రశాస్త్రానికి ముఖ్యం. మంత్రశాస్త్రంలో ఎంత మనం అనుకూలమైన ఫలితాలు మనం ఎంత మనం ఆకాంక్ష మనం ప్రార్థనగా పెట్టుకున్నామో అంత జాగ్రత్త కూడా ముఖ్యం దాంట్లో. అందుకని ఇప్పుడు ఏదో ఇచ్చేస్తామండి శ్రీచక్రం మేలు ఇచ్చేస్తామని కొందరు ఇచ్చినా తీసుకునే వాళ్ళు ఆలోచించాలి. అంతేకాని దీంట్లో దీంట్లో క్రమ పద్ధతి అనేది ముఖ్యం. దానికి ముందు స్తోత్రం నుంచి ప్రారంభించాలి. సౌందర్యలహరి అలాంటి స్తోత్రాలన్నీ చేస్తూ చేస్తూ తర్వాత నామజపం ప్రారంభిస్తూ తర్వాత మంత్రదీక్ష అలా చేస్తూ ఉంటే ఇదన్నీ కూడా ఇది ఉంటుంది. ఈ yoga విషయం అని వచ్చినప్పుడు మనం ఈ ఆసనం నుంచి ప్రారంభించి తర్వాత ధ్యానం అనేది అలా వెళ్ళాలి. దానికి జాగ్రత్తగా అది చేయాలి. ఒక ఆయన వంద సంవత్సరాలు బతికాడండి, కృష్ణమాచార్య అని ఒక ఆయన. ఆయన కూడా స్వామివారి దగ్గర మంచి భక్తి ప్రపత్తులు ఉండే ఆయన.
బాగా శాస్త్ర ప్రకారంగా యోగ శాస్త్రాన్ని ఆయన ప్రచారం చేసి శతాభిషేకం చేసుకున్నారు ఆయన. అంటే వంద సంవత్సరాల అభిషేకం, కలశాలన్నీ పెట్టుకుని మనం ప్రసాదాలన్నీ పంపించినాము. ఆయన బాగా చేసుకున్నారు. ఆయన ఆయన శాస్త్రీయంగా యోగ శాస్త్రం అన్నీ చదువుకున్నారు. అంటే కనెక్టివిటీ ఉండాలి ఆ జపానికి, యోగ సాధనకి, ఆ ధ్యాన పద్ధతికి కనెక్టివిటీ ఉండాలి. డిస్కనెక్ట్ అయినా కష్టము, అది విరుద్ధంగా కనెక్ట్ అయినా కష్టం. ఎట్లా మీరు త్రీ ఫేసు టూ ఫేసు ఎంత చెప్తారే, అది ఫేస్ ఫేస్గా వెళ్ళాలి. అలా చేస్తే అంటే శాస్త్రాల్లో కొన్ని విషయాలు పద్యం కింద మనం చదువుకోవచ్చు, కొన్ని విషయాలు అభ్యాస క్రమాలని ఏదేది వస్తాయో అదన్నీ అప్పుడప్పుడు గురుముఖంగా తెలుసుకుని దాన్ని పెట్టుకుని ముందుకు వెళ్ళాలి.